చార్మినార్ దేనికి కట్టిండండి ఏమో చరిత్ర తెలుసా? చార్మినార్ దేనికి కట్టిండ్రు? ఇప్పుడు ప్లేగ్ వ్యాధి వచ్చి ఒక ఎపిడమిక్ వస్తే అది తగ్గిపోయినాక కట్టి, దానికి చరిత్ర లేదు. అది హైదరాబాద్ అంటే దాని ఇది కాదు, అది ఉద్యమం కాదు అది. అదేవిధంగా ఇవాళ కాకతీయులు కూడా అది రాజరిక పోకడలు. ఇప్పుడు మనం telangana ఉద్యమం ఏంది? telangana ఈ ప్రపంచానికి పరిచయం అయిందే ఉద్యమాలతోని. గతంలో నిజాం ప్రభుత్వాన్ని పారదోలడానికి చేసినటువంటి సాయుధ పోరాటం అయితేనేంది, 69లో telangana ఉద్యమం మొదటి దశ ఉద్యమం అయితేంది, ఇప్పుడు రెండో దశ మలి దశ ఉద్యమం 2001 నుండి అయితేంది. ఇదంతా కూడా telangana ఉద్యమాల గడ్డ. దాని ద్వారానే telangana కు ప్రపంచవ్యాప్తంగానే భారతదేశంలో ఇలా మనకు ఒక చరిత్ర, మనకు గుర్తింపు వచ్చింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి అక్కడ నుండి ఉన్న చిహ్నాలన్నీ కూడా రాజరిక పోకడలు ఉన్నాయి. మన ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉంది, ప్రజా పరిపాలన సాగిస్తాం అనుకుంటున్నాం, ఇందిరమ్మ రాజ్యం ఇద్దాం అనుకుంటున్నాం. అందుకని ఈ మార్పులను గుర్తించే మన మార్పు చేద్దాం అనుకుంటున్నాం. ఈ ప్రభుత్వం యొక్క ఏదైతే రాజముద్ర ఉంటుందో దాంట్లో అమరవీరుల స్తూపం ఉండాలనుకుంటున్నాం. కానీ చార్మినార్ను కాకతీయ తోరణంలో కాదు, ఇవాళ తల్లి telangana కిరీటం పెట్టుకొని మహారాణిలాగా ఉండదు. కాబట్టి ఇవన్నీ మార్పులు చేర్పులు చేస్తూ ఉంటే.